బంధుమిత్రుల వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఈ సంవత్సరం దేవుడు మా పట్ల ఎంతో కార్యం చేశాడు. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే, ఇలా జీవిస్తున్నానంటే కేవలం దేవుని కృప. ఇలా నేను మంచిగా ఆరోగ్యంగా ఈరోజు నా కడుపులోకి తిండి తింటున్నానంటే దేవుని కృప. ఎందుకంటే నేను చాలా అజ్ఞానిని, చదువు రాదు. కానీ నాకు ఈరోజు దేవుడు మంచి స్థానం ఇచ్చాడు. డ్యూటీ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ నాకు తలలా ఉంచిండు. నేను మందిరానికి ఫస్ట్ 2011లో వచ్చాను ఇక్కడ మందిరానికి. అప్పటి నుండి ఇంతవరకు ఏ మందిరానికి నేను అడుగు పెట్టలే. ఎందుకంటే ఒక ఆత్మీయ తండ్రి దగ్గర ఉండాలి, అడుగుజాడలు నడవాలి, అలా జీవించాలని నా తపన. నాకు నా వాక్యం చేత నాతో దేవుడు ఎన్నోసార్లు మాట్లాడి గద్దించాడు. ఆ పరంగా నాకు దేవుడు మంచి సంఘాన్ని నాకు కలుగజేసిండు. అయితే నా సాక్ష్యం ఏంటంటే, ఈ సంవత్సరం మా కుటుంబంలో ఎంతో అనారోగ్య పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా మా భార్యకు రొమ్ములో కురుపు ఉన్నప్పుడు ఒకసారి కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ వెళ్ళినప్పుడు వాళ్ళు స్కానింగ్ చేసి ఇది నార్మల్ అన్నారు. మళ్ళీ వెళ్ళినప్పుడు ఇది గడ్డ ఉంది, క్యాన్సర్ ఉందేమో ఒకసారి టెస్ట్ చేయాలన్నప్పుడు నేను డాక్టర్ని కలిశాను. కలిసినప్పుడు ఆయన కలిసిన కల్లా 3000 అపాయింట్మెంట్కి అవుతున్నాయి. నేను వెళ్ళిన కల్లా 10,000, 12,000 అవుతాయి. అట్లా నేను వెళ్ళినాను, 15th fourth ఉంటుంది, ఫోర్త్ వెళ్ళి మాట్లాడాను సార్కు. సార్ అన్నాడు, ఎంత అవుతుంది సార్ అంటే 4 ల్యాక్స్ అవుతాయి అన్నాడు. అంటే నేను చాలా భయపడ్డాను. 4 ల్యాక్స్ ఎందుకు సార్ ఇంత చిన్న గడ్డ అంటే, అది మిషన్ ద్వారా కట్ చేయాలి, అది క్యాన్సర్ ఏదో చూడాలి, మనము టెస్ట్ చేయాలి, కంపల్సరీ కట్ ఆపరేషన్ అయితే కంపల్సరీ పడుతుంది, మీరు చూడాలన్నాడు. అయితే నేను అక్కడ పక్కన వేరే వాళ్ళకి అడిగి ఏడుస్తూ ఉన్నా, బాధపడుతూ దేవుని తలంచుతూ పక్క వాళ్ళకి అడిగితే, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్లో వెళ్ళి ఒక సార్ ఉంటాడు, సార్కి కలువు అన్నప్పుడు నేను 14th floor నుంచి కిందికి వెళ్ళి సైడ్ కూర్చొని చాలా ఏడ్చాను. ఎందుకంటే నాకు ఒకటే గుర్తొస్తుంది, నాకు నేను ఆపదలో ఉన్నప్పుడు బతకాలన్నా వద్దన్నప్పుడు వాగ్దానం చేత దేవుడు మాట్లాడాడు. జనవరి 1 31న 2011లో మాట్లాడాడు. నీ తల్లిదండ్రులు మర్చిన కానీ నేను నిన్ను మరవను, చూడము నీ అరచేతిలో నేను చెక్కెదను అని ఆ దేవుడు మాట్లాడాడు. అయితే నేను దేవునికి బాగా ప్రార్థన చేశాను, తండ్రి నువ్వు అరచేతులు చెక్తానన్నావు, ఇదేంటి నా కష్టాలు ఎందుకు ఇలా వస్తున్నాయి, నాకేనా ఈ శోధనలన్నీ అన్నప్పుడు, అయితే అక్కడ ఆ డాక్టర్ కలిసినప్పుడు ఆయన అన్నాడు, మామూలు జనరల్ వాళ్ళు అక్కడ ఉంటే 2,50,000 అవుతాయి, ఇదైతే ఆపరేషన్ కంపల్సరీ కావాలి, నీ ఇష్టం మరి చూసుకో అన్నాడు. ఆ 2,50,000 అంటే నేను కట్టలేను ప్రభువా, నీ చిత్తం అయితే నీ ఇష్టం ఉన్నట్లు జరగని ప్రభు అని నేను మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఓ మూల కూర్చొని బాగా ఏడుస్తున్నాను. మా చిన్న బాబు చూసి నన్ను ఏడ్చుడు. నేను ఎప్పుడు ఏడ్చితే, ఎప్పుడు ఏడ్చినా నేను దేవుని దగ్గరనే మొర పెడతాను. ఎందుకంటే ఈ సంఘానికి వచ్చినప్పటి నుంచి నాకు ఈ అలవాటు ఒకటి ఉంది. ఎప్పుడు చూసినా దేవుని దగ్గర పోరాడాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని దగ్గరనే ఏదైనా చెప్పుకోవాలి, దేవునితోనే మాట్లాడాలని నాకు అలవాటు. నేను ఆ మూల కూర్చొని, ఇదేంటి ప్రభువా, నాకు ఈ స్థితి ఎందుకు, ఇప్పుడు ఇంత డబ్బు నేను ఏడికెళ్ళి తెస్తున్నానని ఏడుస్తున్నప్పుడు, అయితే నేను దశంభాగం తీయక 1.5 ఇయర్ అవుతుంది. అయితే మా చిన్న బాబు అన్నాడు వచ్చి, నాన్న మాకు ఇలా అవుతుంది ఎందుకని నేను అంటే, తెలుసా, మనం దశంభాగం తీయనందుకు ఇట్లా దేవుడు మనకు ఉగ్రత పెడుతుండేమో, మనం దశంభాగం తీస్తున్నాను అన్నాడు. నాకు చాలా ఏడుపు వచ్చింది. అవును కదరా, దేవుడు నీతో మాట్లాడినట్లు నేను ఇంత మూర్ఖంగా ఎందుకు ప్రవర్తించాను, 1.5 ఇయర్ మానేశాను దశంభాగము అని నేను అప్పుడే తీర్మానం చేసుకున్నాను. ప్రభువా నన్ను క్షమించుము, నీ మాటకు నేను లోబడలేకపోయాను, నేను దశంభాగం కంటిన్యూ చేశాను ప్రభువా అని ఒప్పుకున్నాను. ఆ తర్వాత ఇక ఈమెకు ఆపరేషన్ అంటుండ్రు, మరి ఎక్కడ వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఇంట్లోనే బాధపడుతూ ఉన్నప్పుడు మా చెల్లి అన్నది, బిదల చూపిస్తామన్నా అన్నది. బిదల అంతా హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ తిరిగి వచ్చిండ్రా, బిదల ఏం చూస్తారని మా చెల్లికి అన్నాను. అయితే ఒకసారి బిదలు చూపించన్నప్పుడు ఆ రాత్రి పండుకున్న నాకు ఒక దర్శనం పడుతుంది. ఆ హాస్పిటల్, బిదర్ హాస్పిటల్లో ఒక డాక్టర్ ఉన్నాడు. ఆయన ఎవ్వరు కలవడంట, కలిసిన వాళ్ళకి ఆయన పక్క సమస్య తీరుతా అంట, కానీ అంతవరకు ఎవ్వరు కలవలే అంట. అయితే ఆ డాక్టర్ గురించి కొన్ని వందల మంది ఎదురు చూస్తుండ్రు అందులో. అంటే డాక్టర్ అంటే డాక్టర్ కాదు, ఆయన కొడుకు కోట్ వేసుకున్నాడు, సూటు గిట్టు వేసుకున్నాడు, ఆయనకి ఎవ్వరు కలవడానికి ఛాన్స్ లేదు. మేము వెళ్ళినాం, మేము వెళ్ళి ఆ రిసెప్షన్లో అడిగినప్పుడు మేము ఏడుస్తూ ఉన్నాం, ఇట్లా మా సమస్య ఇది, మాకు తీరడం లేదన్నప్పుడు ఒక ఆయన ఉంటాడు, మీ అదృష్టం అయితే కలిస్తే మీ ఇష్టము, అది అయిపోతే సమస్య అన్నప్పుడు మేము ఆయన గురించి చూస్తున్నప్పుడు, అందరూ ఆయన గురించి ఎదురు చేస్తున్నప్పుడు మా దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఆయన రూపం తెలియదు నాకు, ఆయన ఏది తెలియదు. ఆయన అన్నాడు, ఇది నార్మల్ సమస్యనే, తీరిపోతుందని సైన్ పెట్టి వెళ్ళిండు. అప్పుడే మేము కలలో డాక్టర్ కలిసినప్పుడు డాక్టర్ అన్నాడు, ఇది ఏం కాదమ్మా, ఫైబ్రోఎడినోమా అని అందరికి ఉంటుంది, ఇది కొవ్వు గడ్డ అంటారు దీన్ని, దీని సమస్య ఏమి లేదన్నాడు. హల్లెలూయా. అయితే ఆడికెళ్ళి దేవుని చిత్తము, తండ్రి నువ్వు నా పట్ల కార్యం చేశావు, నేను నీ సేవలో 2012లో నాతో మాట్లాడావు, కానీ నేను వెనకకేశాను, నన్ను క్షమించు అని మళ్ళీ వచ్చాను. మళ్ళీ అదేవిధంగా ఫాస్టింగ్ ప్రేయరు 40 రోజుల్లో ఫాస్టింగ్ ప్రేయరు నేను పట్టుదలతో ఉండాలి, నీ సేవలో నేను పరిచర్యలో వాడబడాలని 40 రోజులు ఫాస్టింగ్లో నేను తీర్మానం చేసుకున్నాను. 28 రోజులు అయిన తర్వాత మా చిన్న బాబుకు అనుకోకుండా ముఖం వాస్తే ఒకసారి యూరిన్ టెస్ట్ చేద్దాంరా అని వెళ్ళినప్పుడు అది యూరిన్లో ఫుల్ ఇన్ఫెక్షన్ ఉందని ఇక్కడ జ్వరాలు చెప్పారు. ఎందుకలా అంటే ఇది కిడ్నీలు పాడైనాయి, కిడ్నీలు చూసుకోవాలి మీరు, చాలా ఇన్ఫెక్షన్ ఉంది, నేను ఇంతవరకు ఎవరు చూడలేని ఆయన అన్నాడు. నేను చాలా ఏడ్చిన, ఇదేంటిదని. అయితే నువ్వు రాంగ్ చెప్తున్నావు అన్న, రిపోర్టు రాంగ్ ఉంది మీది అన్నాను. లేదన్నా, నువ్వు అంత డౌట్ ఉంటే బొంబాయి పంప రిపోర్టు, బొంబాయిలో ఎట్లా వస్తే అలా 2 రోజులు ఆగు మరి అన్నాడు. అయితే ఆయన అన్నాడు కానీ మళ్ళీ అన్నాడు, ఇంత లేట్ చేయొద్దన్న, నువ్వు ఇమ్మీడియట్లీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి అన్నాడు. నేను చాలా ఏడ్చిన, ఇదేంటి నాది, నా పరిస్థితి ఇదేంటి అని. అయితే 2 రోజులు దేవుని మీద భారం వేసి వాక్యంతో దేవుడు మాట్లాడిండు. విశ్వాసం కలిగి ఉన్న వాళ్ళు వర్ధిల్లుతారు, విశ్వాసం కలిగిన వాళ్ళు ఎప్పుడు పై చేయి ఉంటుంది, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి అన్నప్పుడు అన్ని వాక్యంలో ఉపవాస ప్రార్థనలో నాతో మాట్లాడిండు. నేను బిట్ట ధైర్యం చేసి 2 రోజులు అయితే ఆగుదాంలే అని నా ఆత్మీయ తండ్రి దగ్గరికి వచ్చాను. నా ఆత్మీయ తండ్రి, అన్న గిట్ల పరిస్థితి ఏంటి, గిట్ల ఉందంటే, ఏం కాదు దేవుని చిత్తము, ఇంత పెద్ద ప్రాబ్లం ఇప్పుడు వాక్యం వినకొచ్చామా, దేవుడు విశ్వాసం కలిగి ఉండు అంటున్నాడు, నువ్వు విశ్వాసం కలిగి ఉండు, ఏ పెద్ద సమస్య అయినా మన పట్ల తీర్చ దేవుడు, ఒక వారం రోజులు లోపురా అన్నాడు. ఎందుకంటే ఫాస్టింగ్ ప్రేయర్ పోతే దేవుడు నార్మల్ ఇవ్వచ్చురా అని అన్నాడు. మా రసం ఇటు అలా అన్నాడు. ఆమె రొమ్ము నొప్పితోని ఫాస్టింగ్ ప్రేయరు సంగారెడ్డి వెళ్ళినప్పుడు నేను అన్నాను, నువ్వు విశ్వాసం కలిగి వెళ్ళమ్మా, ఉపవాసం ఉంటున్నావు, విశ్వాసంతో వెళ్ళు, దేవుని పట్ల ఏది అసాధ్యం కాదు అన్నప్పుడు నా ఆత్మీయ తండ్రి ఆ రోజు అలాగే మాట్లాడిండు, నీకు ఆపరేషన్ లేకుండా డాక్టరు నయమవుతుంది అంటే ఎంత బాగుంటుందో అన్నాడు. నేను అదే మనసులో పెట్టుకున్నాను, నా తండ్రి చేత మాట్లాడిన దేవుడు మాకు స్వస్థపరచన్నప్పుడు బిద్దరు వెళ్ళినప్పుడు అలాగనే అయింది, నార్మల్ వచ్చింది. ఇలాగనే మా చిన్నోని బిడ్డ, నువ్వేం భయపడకురా, ఇది నార్మల్ ఉంటుంది, దేవుడు మన పట్ల ఉన్నాడు, స్వస్థ కార్యం జరిగిస్తాడు, నార్మల్ ఇస్తాడు అని అన్నాడు. అయితే నేను వారం రోజులు ఆగాను. వారం రోజుల తర్వాత భయంతోనే వెళ్ళాను, ఏమవుతుంది ఏమవుతుంది అని. హైదరాబాదు ఒక హాస్పిటల్ వెళ్తే వాళ్ళు అన్ని టెస్టులు చేయాలి, ఇవన్నీ కిడ్నీ ఎఫెక్ట్ చాలా పడుతుంది, చేయాలన్నప్పుడు ఎన్ని అవుతాయి సార్ అంటే ఇంచుమించు ఫస్ట్ టెస్ట్కే 15,000 అవుతాయి, తర్వాత మళ్ళీ వేరే టెస్టులు ఉంటాయి, ఇవి ఇంచుమించు 50,000 దాకా అవుతాయి అన్నప్పుడు నేను అశ్విన్కి ఫోన్ చేశాను, గిట్లా అవుతుందిరా చెల్లి అన్నప్పుడు నువ్వు ఎక్కడ వెళ్ళకు, బీబీఆర్ వెళ్ళన్నా అన్నది. ఆడికి వెళ్ళి బీబీఆర్ వెళ్ళాను. బీబీఆర్లో టెస్టులు చేసి దేవుడు, నేను అప్పుడు అనుకున్నాను మా చిన్న బాబుకు అలా అయినప్పుడు ఫాస్టింగ్ పీరియడ్ని నేను సేవ చేయకొచ్చిన ప్రభువా, నీ సేవకు నేను లోబడలేకుంటున్నాను, నన్ను క్షమించు, నీ పరిచర్య నేను చేస్తాను అని ఒప్పందం చేసుకున్నాను. అలాగని నేను కప్పల్లో పరిచర్య చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు నాతో మూడు సార్లు గద్దించాడు. ఫాస్టింగ్ పీరియడ్లో మొన్న దేవుడు మాట్లాడి అంటాడు, నా ఆత్మీయ తండ్రి సువార్త పరిచర్య వాక్యం చెప్తున్నప్పుడు నాకు దేవుడు వచ్చి నీ లే అన్నాడు. ఎందుకని అని అంటున్నాను, మళ్ళీ లేవా అన్నాడు. లేచాను. నువ్వు కూర్చునేవాడివి కాదు, నిలబడి సువార్త పరిచర్య చేసేవాడిని, నువ్వు సేవ చేసేవాడిని నువ్వు లేచి వెళ్ళాలని గద్దించాడు. అయితే నేను అనుకున్నాను, నాకు సేవాభారం చాలా ఉంది, దేవుని పట్ల నేను అశ్రద్ధగా ప్రవర్తిస్తున్నాను, నన్ను క్షమించు ప్రభు అన్నాను. హల్లెలూయా. అయితే ఈరోజు నేను ఇలా గర్వంగా చెప్పుకోవడానికి ఏంటంటే నా దేవుడే. ఒకప్పుడు నేను చాలా పేద స్థితి, నా చిన్న బాబు పెద్ద బాబుకు అనారోగ్యం వచ్చినప్పుడు నా జీతం అప్పుడు 6,000 ఉండేది. నేను నెలకు వచ్చేసరికి 8,000 9,000 నాకు దవాఖానకి అయ్యేటి. అక్కడ శశిరావు, ఇక్కడ చంద్రకళ క్లినిక్ డాక్టర్ అనేవాళ్ళు అంతా, నువ్వు ఎంత గవర్నమెంట్ జాబ్ చేస్తావు బాబు అన్నాడు. ఎందుకు సార్ అంటే, నువ్వు ఉన్నంత జీతం అంతా మాకే పెడితే నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఇంత డబ్బు అన్నాడు. అప్పుడు అంటే నేను ఈ మందిరానికి రాకముందు, సాహసం రాకముందు నేను మెథడిస్ట్లో రంజోలో ఉన్నప్పుడు నామకార్థ క్రైస్తవులుగా చేసేవాళ్ళము. ఎందుకంటే పోవాలంటే పోవాలి, ప్రాబ్లమాటిక్స్ చేయాలంటే చేయాలని, సత్యం తెలియదు, భక్తి తెలియదు, మామూలుగా ఉండేవాళ్ళం అంటే ఉండేవాళ్ళం. ఎలాగంటే నా చాలా గౌరవమైన స్థితి. ఆ రోజుల్లే నేను చనిపోయేవాడిని. ఎన్నో భయంకరమైన స్థితులు, తాగి మైకమెక్కి రెండు కళ్ళు కనిపించే వరకు తాగుతూనే ఉంటున్నాం అప్పుడు ఆ స్థితిలో. ఎందుకంటే ఘోరమైన బతక అంటే అట్లా ఏం చేయాలి అనుకుంటాను. అప్పుడు చదువు లేదు, నాకు ఏం లేదు. నేను ఇప్పుడు చాలా మా పిల్లలు కానీ చాలా యూత్ పిల్లలకి అంటాను, ముందు మీరు చదవండిరా, తర్వాత బాగుపడతారు. నా జీవితం పెట్టి ఇలాగని నేను రెండో తరగతి నుంచే జనప కట్టెలు తీసుకొని తాగేవాడిని పుల్లగీసి. అలాగ నుంచి అలవాటై బీడీలు, బీడీల నుంచి సిగరెట్, సిగరెట్ నుంచి యూత్ గద్దలు నా సోపతి ఉన్నవాళ్ళు, ఆ నుంచి బ్రాండీ తాగడము, బ్రాండీ నుంచి విస్కీ, క్వార్టర్, రాయల్ స్టాగ్ అవన్నీ తాగి ఎక్కినంత వరకు లేకుంటే అడికెళ్ళి నాకు ఎవరన్నా ఆ రోజు తిడితే పుల్లు తాగి బీడి సీసా చేతితో వలగొట్టి ఇప్పుడు రా చూసుకుందామని తను తీసుకొని వాని మీదకి వెళ్ళేవాడిని. అంటే అంత ఘోరంగా తాగి వ్యభిచారం తిరిగేవాడిని. నన్ను ఆ రోజుల్నే రెండు మార్లు కత్తులతో ఎంబ్రాయిడర్ చంపేస్తానని. కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే దేవుని ప్రణాళికలో నేను ఉన్నాను కాబట్టి ఈరోజు ఈ స్థితిలో ఉంచాడు దేవుడు. నన్ను చదువులేని వాడిని నన్ను పంపులో మేనేజర్గా అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. నేను ఆ రోజు 3 సంవత్సరాల కిందనే ఉపవాస కూడికలో అనుకున్నాను, తండ్రి నాకు చదువు లేదు, చదువు రాదు, నేను ఒక్కసారి ఒక నెలనైనా నేను మేనేజర్ పోస్ట్ కావాలి ప్రభువా, నాకు మేనేజర్ దయచేయని ఉపవాస ఫాస్టింగ్లో అన్నాను. మొన్న బిట్ట రీసెంట్గా ఒక్కసారి ఖాళీ ఫాస్టింగ్ పిల్లలు ఒక్కసారి అనుకున్నాను, నాకు పోస్ట్ ఇస్తే బాగుండే ప్రభువా అని. అలాగనే మా మొన్న 1 month back, 2 months back అన్నాడు మా ఆపరేటరు, నీకు మేనేజర్ పోస్ట్ ఇస్తాను, నువ్వు చేయాలి కంపల్సరీ అన్నాడు. నా వల్ల కాదు సార్, ఇది చాలా రిస్క్ పని అంటే, అది నువ్వు తప్పదు, కంపల్సరీ నువ్వే చేయాలన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఒకప్పుడు నేను పనికిరాని రాయిగా ఉన్నాను. అందరూ నేను రంజోలో తాగి తందనాడేటప్పుడు నువ్వెందుకు పనికిరావురా, నువ్వు వేస్ట్ వేస్ట్ అని అందరు తిట్టేవాళ్ళు. ఎందుకంటే అలా వాళ్ళకి విసిగించేవాడిని, వ్యభిచారము, ఎన్నో మార్లు నైట్లో 3 గంటల వరకు తిరిగి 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 వచ్చి డ్యూటీకి వెళ్ళి మళ్ళీ నైట్ వచ్చి తాగి ఫుల్ ఇంట్లో వచ్చి పండేవాడిని నేను. అలాగే మాకు మా అమ్మ నాన్న, మా అక్క చెల్లెలు అందరు నన్ను కాపలు కాసేటి వాళ్ళని కళ్ళు కప్పి నేను వెళ్ళేవాడిని. ఆ స్థితి నుంచి నన్ను దేవుడు ఈరోజు ఈ స్థితికి ఉంచాడు, తలలా పెట్టాడు. దేవుని ప్రణాళిక వల్లనే నేను చిన్న ఉన్నప్పుడే అనుకున్నాను సేవ చేయాలని. నేను సేవ